హాయ్ అండి, ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నావా? ఎక్కడికి వెళ్తున్నాం అండి ఇంత ఎండలో?
పొలం
పొలం. రైతులకి ఈజీ అనుకుంటాం కానీ ఏం ఈజీ అండి బాబు. మొక్కజొన్నకి నీళ్లు పెట్టడానికి వెళ్తున్నాం ఈరోజు. ఆ కష్టం ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకున్నాను నేను. ఇదే లాస్ట్ వాటర్ పెట్టడం మొక్కజొన్నకి. కానీ ఎంత కష్టంగా ఉంటుందంటే రైతులు మన కోసం ఎంత కష్టపడతారో. మనం బ్రాండెడ్ వస్తువుల మీద బేరాలు ఆడము. మామూలుగా రైతుల దగ్గర దొరికే వెజిటేబుల్స్, ఇలాంటివి కూరగాయలు, పళ్ళు అలాంటి వాటి బాగా బేరాలు ఆడతాం, రైస్ కానీ ఏదైనా. అదే షాపుల్లో షోరూముల్లో పెడితే మనం వాటికి బార్గెన్ చేయడానికి ఉండదు. వాడు డిస్కౌంట్ ఇస్తే తీసుకుంటాం, లేదా ఎంఆర్పి ఎంత పెడితే అంత పెట్టి కొనుక్కొని వచ్చేస్తాం. ఇప్పుడైతే వెళ్తున్నాము, నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ప్రాసెస్. ఈయన చొక్కా ఇక్కడ ఉంది, చొక్కా దీన్ని తగిలిచ్చాడు, ఈయన ఎటు పోయాడు?
అదా ఆయన ఇంటికి వెళ్ళి ఉంటాడు, ఆడికి పోతాడు.
ఇది ఎత్తు, నేను వీడియో తీస్తా కొంచెం, ఓ రెండు నిమిషాలు.
నువ్వు ఇప్పుడు ఆగు, వీడియో వద్దు, వద్దు, మాకు పనులు కానీ ఆడ
బాటిల్ ఉందో పెట్టిన ఫస్ట్.
గేదె వచ్చింది మళ్ళీ.
అప్పుడే ఎలా వస్తాయి?
అదిగో కర్ర.
వీటికి సిగ్గు లేదు, శరం లేదు గేదెలకి. చూడండి ఎంత ఎండగా ఉందో, ఎలా ఉందో అబ్బా. ఇప్పుడు ఇంజన్ స్టార్ట్ చేయడం ఒక టాస్క్. పాపం చేతులన్నీ బొబ్బలు వచ్చేస్తాయి అది తాళ్ళు లాగడానికి. మళ్ళీ నీళ్ళు తీసుకురావాలి, తీసుకొచ్చి పొయ్యాలి. ఆ ట్యూబులన్నీ ఇప్పుడు అంత ఎక్కువ ఉన్నాయి కదా, అలా ఇప్పుడు ఈ ట్యూబులన్నీ తీసుకెళ్ళి పరవాలి, ఓ పక్కకు పరుస్తారు. మళ్ళీ మూడు గంటలకు ఒకసారి డీజిల్ పోయాలి. అదిగోండి అలా పరుస్తారు, అలా చేలో పరుచుకుంటూ. బయట వైపు బాగానే ఉంటుంది మనకు, బయట ఎండ గాలి ఆడట్లేదు. వాళ్ళు చేను లోపలికి వెళ్ళి మరీ పరవాలి. అదిగోండి అలా నీళ్ళు తీసుకొచ్చి అయితే పొయ్యాలి. పాపం స్టార్ట్ అయ్యే వరకు నీళ్ళు పోసి స్టార్ట్ చేయాలి. అలా ఈజీయే కానీ అనుకుంటాం కానీ రైతులకి అటు కొనుక్కునే మనలాంటి వాళ్ళకి డబ్బులు ఉండవు. మధ్యలో ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే డబ్బులు. వరిలో డబ్బులు వస్తాయి అనుకుంటే వరి పదకొండు వందలు కూడా లేదు, తగ్గిపోయింది రేటు. ఇంక మొక్కజొన్న అనుకున్నారు. పది నిమిషాల నుంచి అయితే కష్టపడుతుంటే ఇప్పుడు స్టార్ట్ అయిందండి నీళ్ళు. ఇప్పుడైతే ట్యూబులు తొడగాలి. మీకు ఈ సౌండ్కి ఏమి వినిపిస్తుందో నాకైతే తెలియదు కానీ ఇదిగోండి ఇలా ట్యూబ్ అయితే తొడిగేసి కడతారు ఏదైనా రబ్బరు. ఇదిగోండి ఇలా పారాలి నీళ్ళు. ఇప్పుడైతే కడుతున్నారు. అలా పెట్టి లాగాలి. ఇలా నీరు గారిపోయారు చూడండి ఐదు నిమిషాలకి. వాటర్ అయితే సక్సెస్ఫుల్గా వాటర్ అయితే వదిలేసాం. ఇప్పుడు తన ట్యూబ్లు అయితే పరుస్తారు.